ఈరోజు ఆళ్లగడ్డ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి మద్దూర్ అఖిలప్రియ ఈమె చేస్తున్న ఇష్యూస్. ఈరోజు ఆళ్లగడ్డ ప్రాంతం మొత్తం దాదాపు 40 సంవత్సరాల క్రితం చాలా ఫ్రాక్షనిజం లాగా ఉండేది.
వాటర్ బాటిల్ తీసాను వెనకాల వెనకాల వాటర్ బాటిల్, వాటర్ బాటిల్ తీసాను వెనక.
ఈ మధ్య కొంచెం మామూలుగా బిజినెస్ జరగడము అన్నీ బాగా ఉన్నాయి. సో కొత్తగా ఇప్పుడు కొత్త బిజినెస్ ఒకటి మొదలుపెట్టినారు. ప్రతి ఒక్కరిని బెదిరియడము, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళని
హరి
ప్రతి ఒక్క దాంట్లో దౌర్జన్యం. వారం ఒక ఇష్యూ జరిగింది, పేపర్లో కూడా వచ్చింది, సాక్షి పేపర్లో అండ్ సమ్ ఆర్టికల్స్ దీనిలో కూడా వచ్చాయి.
హరన్న
ఒక మైనార్టీ వ్యక్తి తను రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం అక్కడ ఆళ్లగడ్డలో ఒక ల్యాండ్ కొనుగోలు చేస్తే దాన్ని
హరన్న హరన్న
టైం అయిపోయింది రిజిస్ట్రేషన్ అని చెప్పేసి ఈమె పంచాయతీకి పిలిచి పంచాయతీ చేస్తానని చెప్పి వాళ్ళ ఇంట్లోకి వచ్చినాక ఈమె ఆమె భర్త ఇద్దరు కలిసి కొట్టి అతని దగ్గర 1,35,00,000 డబ్బులు లాక్కొని ఈరోజు అతని పరిస్థితి ఎలా ఉందంటే కేసు పెడితే చంపుతామనే పరిస్థితి తీసుకొచ్చారు.
హరన్న హరన్న అన్న హరన్న.
ఒకవేళ కేసు పెట్టకపోతే అతని పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి. ఈరోజు అతనేమో అబ్స్కాండ్ అయిపోయి కేసు పెట్టలేని పరిస్థితిలో అతనికి కానీ చాలామంది దగ్గర తిరిగాడు. ఇప్పుడు నంద్యాలలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరికి, అదేవిధంగా నంద్యాల జిల్లాకు సంబంధించిన చాలామంది తెలుగుదేశం నాయకుల దగ్గరికి పోయారు. వెళ్ళి ఇది మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్లారని చెప్పి చెప్తున్నారు. కానీ ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు. ఇలాంటి వ్యక్తుల్ని ఎలా ఎంకరేజ్ చేస్తున్నారో కూడా మాకు అర్థం కావట్లే. ప్రతి ఒక్కటి ఈరోజు కాంట్రాక్టర్లని బెదిరించి డబ్బులు కావాలి మాకు, ఆళ్లగడ్డలో ఎవరైనా కాంట్రాక్ట్ చేస్తే డబ్బులు కావాలని ఇది కూడా పేపర్లో వేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫున ఈమె రిప్రజెంట్ చేస్తూ ఆళ్లగడ్డలో చేసే రౌడీయిజం దీని గురించి అసలు ఎటువంటి చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు తెలుగుదేశం పార్టీ? ఈరోజు ఆ కుటుంబం కానీ ఏమైనా జరిగితే పూర్తి బాధ్యత తెలుగుదేశం పార్టీయే భరించాల్సి వస్తుంది. ఇక చూస్తే మా ఎమ్మెల్యే ఈ ఇష్యూ జరుగుతుందని అన్నీ తెలుసు అతనికి, ఇంతవరకు దీని మీద ఎందుకు స్పందించట్లేదు?
ఇంత ఇష్యూ జరిగింది, ఒకరిని దౌర్జన్యంగా ఇంట్లో కొట్టి డబ్బులు లాక్కున్నారని సాక్షి పేపర్లోనే వచ్చింది. దీని మీద ఒక స్పందన లేదు, ఒక పాడు లేదు. ఒక సామాన్య మైనార్టీ ఓట్లతో గెలిచిన పార్టీ, మైనార్టీలంతా వైఎస్ఆర్సీపీకే మద్దతు అని చెప్పుకుంటారు. అలాంటిది ఈరోజు మైనార్టీలకు అన్యాయం జరుగుతుంటే ఏం చేస్తున్నాం? ఇదే విధంగా నంద్యాలలో అబ్దుల్ సలాం ఇంతకుముందు ఒక సంవత్సరంన్నర క్రితం ఎవరికీ చెప్పుకోలేక ఆత్మహత్య చేసుకొని రైలు కింద పడి చనిపోతే ఆ రోజు ముఖ్యమంత్రి వచ్చినాడు. కనీసం ఆ కుటుంబంలో ఎవరు మిగలను కూడా మిగలలేదు నష్టపరిహారం కట్టిద్దామంటే. ఈరోజు ఈ కుటుంబానికి ఏమైనా జరిగితే ఎవరికి ఇస్తారు? మళ్ళీ మీరు వచ్చి 1,30,00,000 లాక్కున్నారే, ఆమె మీద ఒక చర్య తీసుకోకపోతే ఈరోజు వీరి నష్టం జరిగి ఏమన్నా జరిగితే, జరగరాంతి జరిగితే ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు మళ్ళీ? ఈరోజు ఖచ్చితంగా నేను డిమాండ్ చేస్తున్నా ysrcp ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కూడా ఈ విషయంలో ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఆ బాధితులకు న్యాయం జరగాలి. ఈరోజు 1,35,00,000 అనేది అతని ప్రాణానికి చాలా చిన్న అమౌంట్ కాదు ఇది. ఈరోజు మా ఎమ్మెల్యేకి ఇది చిన్న అమౌంట్ లాగా కనపడచ్చు. కనీసం దీని మీద ఒక ప్రెస్ మీట్ లేదు, ఒక చర్య లేదు. ఇంత దౌర్జన్యం ఆళ్లగడ్డలో జరుగుతుంది. కనీసం దీని మీద ఒక్క ఇదన్నా చేశారా? ఆళ్లగడ్డలో ఉన్నారు, ఎమ్మెల్సీ గారు ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక్క చర్యలు లేవు దీని మీద. పైగా ఇంతవరకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కూడా దీని మీద ఒక్కరు కూడా స్పందించలేదు. అంటే దీన్ని సమర్థిస్తున్నారా మీరు? మీ రాష్ట్ర కార్యదర్శి చేసేవన్నీ మీకు తెలిసే జరుగుతున్నాయా? ఈరోజు నంద్యాల జిల్లాలో ఉన్న తెలుగుదేశం నాయకులు కూడా దీని మీద స్పందించాలి. ముఖ్యంగా జిల్లా ప్రెసిడెంట్ ఏం చేస్తున్నారు? మీ జిల్లాలోనే ఇంత జరుగుతుంది, మీ పార్టీ నాయకురాలే కదా, ఏ అడగరా? ధైర్యం లేదా? ఇంత జరుగుతుంటే ఆమెకు ఒక సోకాస్ నోటీస్ లేదు, కనీసం ఆమెని సస్పెండ్ చేయాలని కూడా లేదా? కనీసం ఆమె అడగే ధైర్యం కూడా లేదా? ఇలాంటి వాళ్ళని పెట్టుకొని మీరు ప్రజలకి ఏం మెసేజ్ చేయాలనుకుంటున్నారు? మళ్ళీ ఆళ్లగడ్డని 40 సంవత్సరాలు వెనక్కి తీసుకోపోవాలనుకుంటున్నారా? ఈరోజు వ్యాపారాలు అన్నీ బాగున్నాయి ఆళ్లగడ్డలు, అలాంటిది ఈరోజు మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి ఎమ్మెల్యే, అదేవిధంగా ఈ అఖిలప్రియ ఇద్దరు కలిసి మళ్ళీ వెనక్కి తీసుకుపోవాలనుకుంటున్నారా? ఒక్క చర్య కూడా లేదు వీళ్ళ మీద. ఈరోజు మేము డిమాండ్ చేసేది ఒకటే, ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా chandrababu నాయుడు గారిని కూడా ఇమ్మీడియట్గా వీళ్ళ మీద యాక్షన్ తీసుకొని అతనికి రావాల్సిన డబ్బు అతనికి చెల్లించాల్సిందిగా కోరుతున్నాం. లేదంటే జరిగేదానికి పూర్తి మూల్యం తెలుగుదేశం పార్టీయే భరించాల్సి వస్తుంది.